C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పచ్చని తెలంగాణే లక్ష్యంగా వనమహోత్సవం, ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. పచ్చని తెలంగాణ లక్ష్యంగా వనమహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. బుధవారం బషీరాబాద్ మండలం కాశీంపూర్ గ్రామంలో ఎక్సైజ్ అటవీ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొని ఈత మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గౌడ వృత్తిని కాపాడే విధంగా ఈత మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మధుసూదన్ గౌడ్ను, అధికారులను అభినందించారు. ఈత కల్లు ఆరోగ్యానికి మంచిదని, 3-4 సంవత్సరాలు చెట్లను కాపాడాలని, ఆ తర్వాత ఈత కల్లు త్రాగేవారే కాపాడుతారని అన్నారు. కాశీంపూర్ మల్కన్గిరి గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని అందరూ మొక్కలు నాటాలని సూచించారు. నియోజకవర్గంలోని ప్రభుత్వ భూముల్లో ఈత మొక్కలు నాటే ప్రయత్నం చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సావధాన్.
పత్రికా సోదరులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, మహిళా సంఘ అధ్యక్షురాలకు, మహిళా అధ్యక్షులకు, ముఖ్యంగా మా మల్కన్గిరి సోదరుడు ఒక మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి మా గౌడ సోదరులు మా కులవృత్తి ఏందని చెప్పి అందరికీ తెలియపరిచినటువంటి తమ్ముడు మధుసూదన్ గౌడ్ గారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, మనమంతా కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం. ఈరోజు మనం ఊర్లలో ఆప్యాయతగా అన్న తమ్ముడు అని ఏ విధంగా అయితే పలకరించుకుంటామో, ఒక మంచి వాతావరణంలో ఏ కల్మషం లేనటువంటి ఈరోజు ఈతవనం కూడా మనిషికి ఆ విధంగానే కల్మషం లేనటువంటి మంచి వాతావరణాన్ని ఇవ్వడానికి ఈరోజు ప్రోత్సహించి డిపార్ట్మెంట్ పరంగానే కానివ్వండి, వ్యక్తులు కూడా దీన్ని ముందుకు వచ్చి ఇంకా కూడా దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడే మనకు భాస్కర్ గారు చెప్పినట్లు ఎక్కడో ఉన్నటువంటి చెట్లను ఎన్నో నరుకుతా ఉన్నాం రోజు, పెంచడం మాత్రం తక్కువైపోయింది. ఖచ్చితంగా మళ్ళీ మన చెట్లను పెంచుకుంటేనే మన సంఘానికి కానీ మన గౌళ్ళకి కానీ మళ్ళీ రేపు దినదినంగా మనకు భవిష్యత్తు ఉంటుంది. చెట్ల ద్వారా ఇది ఈత చెట్లే కానీ తాటి చెట్లే కానీ ఈరోజు కలుషితం లేనటువంటిది. ఇప్పుడే మన ఎంపీడీఓ గారు చెప్పారు, పరపుదల్ల కళ్ళు ఎట్లా ఉంటుంది, పోదల్ల కళ్ళు ఎట్లుంటుంది, పండుదల్ల కళ్ళు ఎట్లుంటుంది అని చెప్పి ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసు. ప్రతి ఒక్కటి కూడా కల్తీ అది తప్పితే మనకు ఈరోజు ఈత కళ్ళు తాగడానికి కూడా ఈరోజు పట్టణంలో ఉంటారు కానీ రోజు ఉదయం పూట కొన్ని వందల కార్లు వస్తే నిజామాబాద్లో ఈత చెట్ల వనం ఉంటుంది.
మొత్తం చెప్తుంది. అతను చైన్లా
నేను చూసిన, నేను కూడా ఒకసారి పోయినా, దాదాపు ఒక 40-50 ఎకరాలు ఉంటుంది.
కళ్ళనే.
రోజు హైదరాబాద్కి వెళ్ళి దాదాపు ఒక 200-300 కార్లు పోతాయి. తప్పకుండా మధుకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, దీన్ని జాగ్రత్తగా మీరు 3-4 సంవత్సరాలు కాపాడుండి. ఈ 4 సంవత్సరాల తర్వాత తాండూరుకెళ్ళి వచ్చి వాళ్ళే కాపాడుకుంటారు మీ చెట్టుని. ఖచ్చితంగా 4 సంవత్సరాలు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి కూడా మీకు ఒకసారి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనమందరం కూడా సోదరుని ఆదర్శంగా తీసుకొని తప్పకుండా ప్రతి గ్రామంలో ఇంకా కూడా ఈత చెట్లు కానివ్వండి, ప్రతి చెట్టును పెంచే బాధ్యత మనం ప్రతి ఒక్కరం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ రోజు. లేకుంటే రేపు రాబోయే కాలంలో మన కరోనాలో ఎంత ఇబ్బంది పడ్డామో చూసినాం. దయచేసి ప్రగతికే చెట్లు మనకు ఈ రోజు ఏదే విధంగా అయితే చెప్తా ఉంటామో చెప్పడమే కాకుండా చేతులతో కూడా కంపల్సరీ మనం అందరం కూడా చూపించండి. నేను కూడా ఖచ్చితంగా ఇంకేదైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా అవసరం ఉంటే కలెక్టర్ గారితో కూడా మాట్లాడి కుల వృత్తులని మనం ఇంకా పెంపొందించినట్లు ఖచ్చితంగా ఇలాంటి వనాలని మనం ఇంకా పెంచే విధంగా నేను మీకు మన వృత్తులను ఖచ్చితంగా మనం ప్రతి వృత్తిని కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మీరు ఎక్కడ ఎదురున్నా కానీ ఇంకా చెట్లు కూడా ఇప్పుడు నర్సరీ మన దగ్గర లేదు, మోకిల నర్సరీ ఉంది అంటున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ మీరు ఇంకా ఈ విధంగా ఈసారి డెవలప్ అయితే మన జిల్లాలోనే నర్సరీ పెంపొందించినట్లు తప్పకుండా నేను ఈఎస్ గారు కూడా కలెక్టర్ గారు కూడా చెప్పి ఖచ్చితంగా ఈత చెట్లని ఖర్జూర చెట్లను కూడా మన దగ్గర నర్సరీ ఉండేటట్లయితే కూడా బాగుంటది. ఇంకొకటి నాకేంటంటే గట్టి సంకల్పం ఏంటంటే ఒక మంచి గ్రామం ఇది కాశీపూర్ కానీ మల్కన్గిరి కానీ ఒక కష్టపడి ఏదైనా మేము సాధిస్తామని చెప్పి ఉన్నటువంటి గ్రామం కనుక ఈ ప్రతి ఒక్క గ్రామం మీద ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ఈ విధంగా చెట్లనే కానివ్వండి ప్రతి దాంట్లో ముందడుగు వచ్చి ఇంకా విరివిగా చెట్లు పెంచాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒక మంచి కార్యక్రమం అధికారులందరూ కూడా 2-3 రోజుల నుంచి యాక్చువల్లీ ప్రోగ్రామ్ సండేనే ఉండే, ఆ రోజు నాకు హెల్త్ బాగాలేనందువల్ల ఆ రోజు మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా పెట్టుకొని మీరు అందరూ కూడా సహకరించి ఒక మంచి కార్యక్రమం దీన్ని ఇంకా కూడా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో చేపట్టే విధంగా మీరు అధికారులు కూడా ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయండి. మా వంతు కూడా ఖచ్చితంగా మేము రాజకీయ పరంగా కానివ్వండి, మా వాళ్ళకి మా గౌడ్లకు కానివ్వండి, మా లీడర్లకు అందరూ కూడా మా నాయకులకు చెప్తాం, ఎక్కడెక్కడ ఈ చెట్లే కాకుండా ప్రతి చెట్టు ప్రగతికి మెట్లు అన్నట్లు ఖచ్చితంగా మనం ఈ పర్యావరణాన్ని ఖచ్చితంగా పెంపొందించే దిశ ప్రతి ఒక్కరూ బాధ్యత వహించుకోవాలా. ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు కూడా నాకేంది అనకుండా మనం కూడా ఖచ్చితంగా మనం ఒక చెట్టు నాటాలి, ఆ చెట్టు కూడా పండ్లు మనం తినాలని ఒక మంచి ఉద్దేశంతో మీరంతా ఒక మంచి సంకల్పంతో పనిచేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఒక చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఈ మల్కన్గిరి మా సోదరుడు మధు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి.